ఈ బుర్ర పిండితోటి మనకు మనుషులు లేకున్నా కానీ మన ఖర్చు తక్కువతోటి ఎక్కువ పని అవుతుంది. మనుషుల రా పో అని పిలవకుండానే మనం ఒకరమైనా చేసుకోవచ్చు శక్తి ఉన్నంత వరకు. కాబట్టి మనకు ఈ గుంటక కూడా దీంతో పెట్టడం వల్ల గడ్డి రాకుండా ఉంటుంది. చేనుకు ఎరువు మంచిగా పనిచేస్తుంది. దానివల్ల చాలా మనకు సేపు ఉంది సార్. కూలీల పెట్టుకుంటే రోజుకు ఒక నలుగురు ఐదుగురు పడతారు. అది సేపు అవుతుంది మనకు, గడ్డి కూడా లేకుండా పోతుంది. మంచిగానే వ్యవసాయానికి అనుకూలంగా ఉంది ఇది. అదే కూలోళ్ళ పెడితే ఒక 1500 1700 రూపాయలు అవుతాయి. అదే ఆదాయం మనకు తలసరి ఆదాయం ఒక 2,000 దాకా మిగులుతాయి. రైతుకు గిట్టుబాటు ఉంటుంది, పని కూడా సేపుగా అవుతుంటుంది. చాలా సులభమైన పని. ఈ రోజు నేను కిరాయిలు కూడా కొడతాను, కానీ రోజు 4-5 ఎకరాలు పెట్టుకోగలుగుతాం. ఇది ఇద్దరితోటి అయ్యే పని. ఒకరు పిండి పోస్తే ఒకరు అరక దున్నుకుంటే సరిపోద్ది. అదే మనుషులైతే 5-6 కావాల్సిందే. దానికి 1000 రూపాయలు తీసుకుంటా. చేయించుకోవడానికి ఓ 2000 ఖర్చు వచ్చేసింది. ఇది వచ్చి 2 సంవత్సరాలు అయింది. మన మనసులో అంతకన్నా మంచిగా పెడుతుంది ఇది, తెగతెంపు లేకుండా. మనిషి అన్న పిడికిలు అందుకుంటే దార తెగుద్ది, కానీ ఇది దార తెగకుండా మంచిగా యథావిధిగా పడుతుంటది, బాగుంటది. మొక్కకు ఎంత కావాలనో అంతే పడుతుంటది పిండి, మనం పెట్టేదాన్ని బట్టి.
అందులో కొంత వరి, మామిడి తోట, పత్తి, 6 ఎకరాలు పత్తి చేస్తాను. ఈ ఎరువులు పెట్టే సిస్టమ్ బుర్రతోటి ఒక అరకతోటి ఒక మనిషి పోసేవాడు ఒకడు ఉంటే ఇద్దరితోటి సరిపోతుంది. అదే ఇదివరలో అయితే ఇద్దరు ఆడ మనుషులు పోయాలి, ఒక మనిషి దున్నాలి, ఒక మనిషి పోయాలి, నలుగురితోటి అయ్యే పని ఇప్పుడు ఇద్దరితోటి సులభంగా మంచిగా చక్కగా జరుగుతుంది. చేనుకు కూడా సరైన పద్ధతిలో ఎరువులు అందుతున్నాయి. అది మన మనుషులతోటి నలుగురు మనుషులు వాళ్ళు ఒళ్ళో పోసుకొని చేతితోటి వేసేది, అవి దానివల్ల ఎక్కువ తక్కువలు జరిగే అవకాశం ఉంది. దీని ద్వారా అయితే ఒక బుర్ర సిస్టమ్ కాబట్టి ఒకసారి ఆన్ చేస్తే మనకి ఎంత కావాలి అన్నా ఎక్కువ తక్కువ కావాలన్నా చేసుకోవచ్చు. ఒకే విధంగా పోతుంది, ఒకే విధంగా చెట్టుకు అందుతుంది. ఒకేసారి రెండు పనులు జరుగుతుంది, గుంటక జరుగుతుంది, చెట్టుకు ఎరువులు అందుతున్నాయి. అంటే గుంటక ఇదివరలో కూడా జరిగేది, కానీ అప్పుడు మనుషులు నలుగురు ఉండేది. ఇప్పుడు మనుషులు ఇద్దరితోటే నడుస్తుంది అన్నమాట. ఇద్దరు మనుషులు సేవ్ అయినట్టు మనకు. ఎకరానికి అద్దె ఒక 1000 రూపాయలు తీసుకుంటున్నారు. అది ఇదివరలో 800 ఉండే, ఇప్పుడు మళ్ళీ 200 పెరిగినాయి. ఇక సంవత్సరం సంవత్సరం పెంచుతూనే ఉంటారు. 500 కానించి 600, 700, 800, ఇప్పుడు 1000 అయ్యింది. ఇంకా 1200 కూడా అంటున్నారు. ఇది సహజంగా జరుగుతుంటది. ఇక అన్ని పెరిగినది కాబట్టి వాళ్ళు కూడా అడుగుతున్నారు. లేబర్ కూడా ఇదివరకు 200కు 300కు వచ్చేది, ఇప్పుడు 500, 600, 400 అలా అడుగుతున్నారు.